ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంప్, గ్రామాల నుండి వచ్చిన అర్జీదారులకు టీ, కాఫీ సరఫరా తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ రీఓపెనింగ్ కు తావు లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలని తెలిపారు. పీజీఆర్ఎస్లో వచ్చే అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ట్రైనీ కలెక్టర్ సందీప్ రాఘవంశీతో పాటు జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్ ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులను అందించారు. ఇందులో రెవెన్యూ శాఖకు సంబంధించి నూట తొంభై ఆరు, స్కిల్ డెవలప్మెంట్ రెండు, డిఆర్డీఏ ఎనిమిది, డిఎం అండ్ హెచ్ఓకు రెండు, వ్యవసాయ శాఖకు మూడు, పౌర సరఫరాల శాఖ ఐదు, పంచాయతీరాజ్ పదహైదు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పది, సర్వే శాఖ ఆరు, ఏపీఎస్ఆర్టీసీ ఐదు, జీఎస్డబ్ల్యూఎస్కు రెండు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ ఒకటి, పరిశ్రమల శాఖ రెండు, నీటి వనరుల శాఖ రెండు, పోలీస్ శాఖ పది, బిఎస్ఎన్ఎల్కు ఒకటి, ఎస్డిసికి ఒకటి, టౌన్ ప్లానింగ్ ఒకటి, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రిజిస్టర్ ఒకటి, విద్యాశాఖ రెండు, వికలాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఒకటి, గృహ నిర్మాణ శాఖ ఒకటి, ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఒకటి, విద్యుత్ శాఖ రెండు, డ్వామా రెండు, జిల్లా అటవీ శాఖ ఒకటి, గనుల శాఖ రెండు, ఆర్అండ్బి ఒకటి, సాంఘిక సంక్షేమ శాఖ ఒకటి, ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ ఒకటి. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అర్జీలు రావడం జరిగిందని, సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.